మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. పహల్గామ్లో ఉగ్ర దాడి జరిగి ఈ రోజుకి 11 రోజులు కంప్లీట్ అవుతున్నాయి. అయినప్పటికీ ఉగ్రవాదులు ఇంకా పాకిస్తాన్కు వెళ్లకుండా కశ్మీర్లోనే తలదాచుకున్నారు, ఒక అడవిలో ఉన్నారు అనేటువంటి సమాచారం అయితే అందుతోంది. అందులో కూడా లేటెస్ట్ టెక్నాలజీని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి సమాచారం కూడా మన భద్రతా బలగాలకు ఉంది. ఓవరాల్గా అక్కడ ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ని మన ఆర్మీ ఏం చేయబోతోంది, ఎలాంటి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది? స్థానికులు అయితే పూర్తిగా వ్యతిరేకిస్తున్నప్పటికీ ఉన్నటువంటి స్లీపర్ సెల్స్ చేస్తున్నటువంటి అరాచకాల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? యాక్చువల్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి? మనతో పాటుగా ఒక army person, son and social activist RJ Shekar Basha గారు ఉన్నారు. హలో అండి శేఖర్ గారు, నమస్తే.
నమస్తే అమ్మా.
So first of all, very first time అనుకుంటా నేను చెప్పాను ఒక ఆర్మీ పర్సన్ అబ్బాయి అనేది.
చాలా మందికి తెలీదు.
అందులోనే మీకు బోల్డ్ అని మెమరీస్ ఉంటాయి యుద్ధానికి సంబంధించి, నాన్నగారు చెప్పేటువంటివి ఇవన్నీ ఉంటాయి.
అవును.
అండ్ మీరు కూడా విజిట్ చేసి వచ్చారు వాఘా బార్డర్ దగ్గర నుంచి కశ్మీర్ ప్రతి అణువుని మీరు చూసి వచ్చారు.
అవును.
కాబట్టి ఒక్కసారి అక్కడ పహల్గాంలో అటాక్ అయింది, 26 మంది చనిపోయారు. అది కూడా మతాన్ని చూసి మరీ నిర్ధారించుకోవడానికి వాళ్ళు చేసినటువంటి చర్యలు యాక్చువల్గా ప్రతి ఒక్క పర్సన్ని కదిలించి వేసే సంఘటన అది.
అవును.
సో మీరు being from your army family ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అసలు?
ఆ! ఆ పర్సెప్షన్ కాదు కానీ బట్ నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఈ బైసరన్ వ్యాలీ ఏదైతే ఉందో అది మొత్తం అడవులు. బేసికల్లీ వాళ్ళు ఎంచుకోవడానికి కూడా కారణం దాక్కోవడానికి వెసులుబాటు అక్కడ ఉంటుంది అని అది. దాంతోపాటు మీరు చెప్పినట్టుగా ఈ ఇంటి దొంగలు లేకుండా వాళ్ళు వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే బార్డర్ నుంచి 200 కిలోమీటర్లు ఉంది ఇది. సో ఏ పూంచో, రాజోరియో, సోపూరో ఇటువంటి ఏరియాలకైతే బార్డర్ పక్కనే ఉంటాయి కాబట్టి ఏదో రకంగా, బట్ అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండి చేశారు అంటే చిన్న విషయం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ ఏరియా, ఈ బెల్ట్ ఏదైతే ఉందో, మీరు ఎప్పుడైనా మనం కాశ్మీర్ వెళ్తే చూడడానికి సోన్మార్గ్, గుల్మార్గ్, పెహల్గాము, తర్వాత కార్గిల్, లే, లడక్ ఇవి చూసుకుంటూ పోతారు తప్ప మీరు ఎప్పుడు కూడా దాన్ని దాటి పైకి వెళ్ళి రాజోరియో, పూంచో ఈ జిల్లాలకి మనం వెళ్ళం.
ఉద్రిక్తంగా ఉంటుంది.
ఎందుకంటే ఉద్రిక్తంగా ఉంటాయి, సేఫ్ కూడా కాదని చెప్పి అంటారు. బట్ ఈ ఏరియాస్లో ఎప్పుడు కూడా గొడవలు అనేవి లేవు, శాంతియుతంగానే ఉండేది. ఏదన్నా ఉంటే అమర్నాథ్ యాత్రికులను టార్గెట్ చేసేవాళ్ళు అంతకుముందు, కానీ ఇప్పుడు మామూలు టూరిస్టులను టార్గెట్ చేసింది ఎప్పుడూ లేదు.
అవును.
సో ఫస్ట్ టైం ఇటువంటిది జరిగితే చాలా అసలు భయానకంగా ఉంటుంది. అక్కడ ఎవరన్నా కూడా వెళ్ళాలి అనే దానికి కూడా ధైర్యం చేయరు. కానీ నాకు తెలిసి మళ్ళీ మళ్ళీ ఇటువంటి జరగకుండా గట్టి చర్యలే తీసుకుంటారు. బట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎందుకు చేసి ఉండొచ్చు, అది కూడా మతాన్ని బేస్ చేసుకొని చేసి ఉండొచ్చు అంటే ఈ ఇదేమంటారంటే RF resistance front దీని పేరు, వీళ్ళు చేసిన వాళ్ళ పేరు.
అవును.
వాళ్ళు ఈ లష్కర్ తోయిబాకు సంబంధించి ఒక పిల్లపాము అది. సో వీళ్ళు బేసికలీ ఎలా ఉంటుందంటే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లకి పుట్టినిల్లు పాకిస్తాన్. అది అంటే మనకి మామూలుగా IT కంపెనీలు ఉన్నట్టు, లేకపోతే పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ టైర్ల కంపెనీలు ఉన్నట్టు, కార్ల కంపెనీలు ఉన్నట్టు అక్కడ టెర్రరిస్ట్ కంపెనీలు ఉంటాయి.
హబ్గా ఉంది అది.
ఇది ఎటువంటి అతిశయోక్తి కాదమ్మా, ఏదో మామూలుగా కుళ్ళుతోనో ఏదో చెప్తున్నట్టు కాదు. ప్రపంచం అంతటికీ తెలిసిన నిజం ఏంటంటే, మనం ఎలా అయితే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఎలా అయితే ఉంటాయో, కార్లు, టైర్లు ఇట్లా, అక్కడ పాకిస్తాన్లో టెర్రరిస్టులను తయారు చేసే కంపెనీలు ఉన్నాయి. సో ఇవి ఇప్పటి నుంచి కాదు, గత 30 ఏళ్ళుగా ఉన్నాయి. అది అన్ఫార్చునేట్లీ వాడు ఏమని చెప్పాలో తెలియదు. ఇవాళ నేను మీతో మాట్లాడుతున్న రోజు ఒసామా బిన్ లాడన్ని అమెరికా వాళ్ళు ఎతికి చంపేసిన రోజు. రోజు బిగ్ ఎఫ్ఎంలో నేను చరిత్ర పుటలో ఈరోజు అని చెప్పుకుంటూ వస్తున్నప్పుడు ఇలా చెప్తుంటాను అనమాట. సో ఒసామా బిన్ లాడన్ అనేవాడు అక్కడే తయారు చేయబడ్డాడు. ఈ పాకిస్తాన్లో అబోతాబాదు ఇటు సైడ్ ఈ ప్రాంతాల్లోనే ఇతనికి ఇదంతా కూడా. సో ఇతను తయారు చేయబడి ఇతనే ఒక పెద్ద స్టేజ్కి వెళ్ళి ఇతనే వందలాది మందిని తయారు చేసే స్టేజ్కి వెళ్ళి అల్ ఖైదా పెట్టి ఇదంతా చేశాడు. ఇలాంటివి చాలానే ఉన్నాయి పాకిస్తాన్లో. అసలు వీటికి అంతటికి మూల కారణం ఎవరు అంటే అమెరికా. అమెరికా వాళ్ళు రష్యాతో డైరెక్ట్గా యుద్ధం చేయలేక ఆఫ్ఘనిస్తాన్లో ఈ పాకిస్తాన్ వాళ్ళని ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళని కలిపి ఎవరైతే మతం పేరు చెప్పి వాళ్ళని కాస్త రెచ్చగొట్టి వాళ్ళని యుద్ధం చేయడానికి పంపించేవాళ్ళు. సో వీళ్ళు అప్పుడు తాలిబాన్ అని చెప్పి పెట్టుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళి పోరాడడం ఇవన్నీ కూడా చేసేవాళ్ళు. వీళ్ళకి ఆర్మ్స్, బుల్లెట్లు, బాంబులు, షెల్స్ ఇవన్నీ కూడా సప్లై చేసేది అమెరికా. సో వీళ్ళు దాంతోపాటు పాకిస్తాన్కి బోల్డ్ అంత ఫండింగ్ ఇచ్చేవాళ్ళు. దేనికి? ఈ ఉగ్రవాదులను పెంచి పోషించడానికి. ఇలా వాళ్ళ టార్గెట్ ఏంటి అమెరికా వాళ్ళది? ఓన్లీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ ఇంట్రెస్ట్ ఎలాగో ఉంది కదా అని చెప్పి వీళ్ళని ఇటు సైడ్ కూడా వాడుతున్నారు, కాశ్మీర్ సైడు ఇలా వాడుతున్నారు. సో అలా వాళ్ళకి ఏంటంటే ప్రధానమైన శత్రువులుగా చూసేది ఇండియా, అమెరికా, ఇజ్రాయెల్. ఈ జెండాలని మూడింటిని ఆ టెర్రరిస్టులు మెట్ల దగ్గర పెట్టుకొని వాటిని తొక్కుకుంటూ వెళ్ళాలి అంటే వాళ్ళకి ఆ రకంగా బోధిస్తారనమాట ఫస్ట్ నుంచి. ఇప్పుడు ఈ రెసిస్టెంట్ ఫ్రంట్ అనే ఒక పిల్ల పాము, దీన్ని ఎలా అంటే వీళ్ళు ఒక సార్ ఈ నలుగురు ఉన్నారు సార్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ బాగా ట్రైన్ అయి ఉన్నారు సార్, వీడికి ఆఫర్ ఇద్దాం సార్ ఈసారి, ఏ నువ్వు ప్రూవ్ చేసుకోవాలరా అంటే, లేదు సార్ నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను. ఎక్కడ ప్లాన్ చేస్తున్నావు అటాక్ అంటే ఇండియాలో.
కశ్మీర్.
సో అంటే ఒక్కటి కనుక మీ సంస్థ నుంచి ఒక మేము ప్రూవ్ చేసుకున్నాం అంటే మాకు ఫండ్స్ వస్తాయి. వీళ్ళు కొంతమంది హార్డ్ కోర్ ప్రపంచం అంతా ఇస్లామే అయిపోవాలి అని చెప్పి, ఇంకా వేరే వాళ్ళు కాఫీర్స్ అంతా చచ్చిపోవాలి, నాశనం అయిపోవాలి అని కోరుకునే కొంతమంది ఛాందస ముస్లింలు కొంతమంది సౌదీలో ఉండొచ్చు, ఒమన్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. వాళ్ళు కొంతమంది ఫండింగ్ చేస్తుంటారు. దీనికి తోడు అమెరికా వాళ్ళు కూడా కొంత ఫండింగ్ చేసి ఇప్పుడు అయితే ఆపేశారు, కానీ ఒకప్పుడు ఉండేది. వీళ్ళు ఏంటంటే మీరు ప్రూవ్ చేసుకోండి, ఇగో సార్ ఈ ఆర్గనైజేషన్ సార్, వీడు బాంబేలో పేల్చాడు సార్, హైదరాబాద్లో పేల్చాడు సార్, మొన్న చాలా ఎక్స్పీరియన్స్ సార్, మొన్న కెన్యా ఎంబసీ కూడా పేల్చాడు సార్, వేరే వేరే ఎంబసీస్ని కూడా వీళ్ళు టార్గెట్ చేస్తుంటారు.
ఇంత ఎక్స్పీరియన్స్డ్ సార్.
ఇది సార్ వీడిది, వీడి సార్, వీడి సార్ అనగానే సరే మీరు ప్రూవ్ చేసుకోండి, మేము ఈసారి మీకు గట్టిగా ఫండ్స్ ఇస్తాం అన్నప్పుడు వీళ్ళు ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ ఉనికిని చాటుకోవడం కోసం చేసే పనుల్లో. అందులో కూడా ఏంటంటే ఎప్పుడైతే ఈ మతం చూసి మరి చేస్తున్నారంటే ఆ మత ఛాందస్సం బాగా ఇమిడిన వాడెవడో వీళ్ళని తోసాడు ముందుకి.
నర నరాన ఉంది.
సో అలా వీళ్ళు ఇప్పుడు అటాక్ చేయడమే కాదు, ఓన్లీ అక్కడ హిందువుల్ని టార్గెట్ చేయడం అనే కాన్సెప్ట్ తీసుకురావడం వల్ల ఇక్కడ ఏంటంటే ఒక డివైడ్ కూడా సృష్టించడం ఇండియాలో. హిందువులనే టార్గెట్ చేస్తున్నారు, హిందువులనే టార్గెట్ చేస్తున్నారు అనగానే ఇక్కడ ఉండే హిందువులకి ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న ముస్లింల మీద ఏదైనా విషం నఫరత్ పెరగడం ఇటువంటివన్నీ అవుతాయేమో, గొడవలు వస్తాయేమో అని చెప్పి అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్న దానికి కంప్లీట్ రివర్స్ అయింది. ఇక్కడున్న ముస్లింలు కూడా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మొత్తం తీసేసుకోండి సార్, గుస్కే మారేంగే और ఫిర్ ఆయేంగే నహీ, ఫిర్ ఉధర్ బయటేంగే, మళ్ళీ ఇంకా వెనక్కి రావం, అది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఈసారి మనం ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని తీరాల్సిందే అని చెప్పి మనకి ఓవైసీ కూడా చెప్తుండే.
మన మళ్ళీ రాకుండా.
సో ఇక్కడ వాళ్ళే కదమ్మా నేను చెప్తున్నాను, నేను వెళ్ళి కాశ్మీర్లో చూసినప్పుడు కాశ్మీరీస్ అందరూ కూడా they are very peace loving people. వాళ్ళకి ఏంటంటే రోటీ కపడా మకాన్ అంతా కూడా టూరిజం మీదే వస్తుంది. అటువంటి ఒక్కడు చేసిన పని వల్ల ఇవాళ వందల మంది పొట్టగొట్టినట్టు అవుతుంది వాళ్ళకి. సో వాళ్ళందరూ రగిలిపోతున్నారు, వాళ్ళు ఖచ్చితంగా సహకరిస్తారు వీళ్ళని పట్టుకోవడంలో, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఎవరైతే ఈ సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నారు. 100కి 90 మంది ఇలాంటి వాళ్ళు అంటే ఒక 10 మంది అక్కడ ఇటువంటి వాళ్ళు ఉండి ఉండొచ్చు. కానీ మీరు గమనిస్తే ఒకప్పుడు కన్నా చాలా తగ్గిపోయింది. ఒకప్పుడు ఈ స్టోన్ పెల్టింగ్ మీరు కూడా చూసామని చెప్పారు ఇందాక,
అవును, టియర్ గ్యాస్ షెల్స్, అడుగడుగునా ప్రతి వాహనాన్ని తనిఖీ చేసేటువంటి పరిస్థితి.
ఇప్పుడు అది మారిపోయింది సిచ్యువేషన్.
అవును
ఆఫ్టర్ ఆర్టికల్ 370ని తీసేసిన తర్వాత కంప్లీట్ మారిపోయింది. ఇప్పుడు అందరూ కూడా they are happily living. ఇది నచ్చదు.
అవును.
ఇప్పుడు ఏంటి, ఏదో గొడవ జరిగితే ఈ గొడవ వల్ల యుద్ధం వస్తే అందరికన్నా ఫస్ట్ బాగుపడేది ఎవడంటే అమెరికా వాడు. ఎలా అంటే ఇటు సైడ్ వాడికి ఇటు సైడ్ వీడికి ఆయుధాలు సప్లై చేస్తుంటాడు.
అంతే.
మీరు కొనుక్కోండి కొనుక్కోండి, F-16 కొనుక్కోండి, లేకపోతే ఇంకోటి కొనుక్కోండి, ఇంకోటి కొనుక్కోండి అని చెప్పి. సో బయటికేమో పెద్దన్నగా పలుకులు పలుకుతూ ఉంటారు, కానీ మేము చాలా రోజులు ఇచ్చాము, శాంతి ఉంది ఇది భారత ఉపఖండంలో, శాంతి వల్ల మాకు ఉపయోగం ఉండదు, మీరు కాల్చుకొని బుల్లెట్లు అన్నీ అయిపోతేనే కదా కొత్త స్టాక్ మేము పంపిస్తుంటాం. సో ఇది వాళ్ళకి ఒక రకంగా ఇదే.
సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకి సపోర్ట్ వస్తున్నది ఇజ్రాయెల్ కావచ్చు, రష్యా కావచ్చు. వాళ్ళు ఇలా డొంక తిరుగుడు ఉండదు, స్ట్రైట్గా ప్రాణం పెట్టి వచ్చేస్తారు వాళ్ళు మన కోసం. అమెరికా లాగా దీంట్లో డబ్బులు ఎత్తుకుందాం అనే ఆలోచనలు వాళ్ళకు ఉండవు. ప్యూర్ హార్టెడ్గా వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళు గట్టిగా సపోర్ట్ ఉంది మనకి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి ఏమవుతుందంటే చైనా దగ్గర నుంచి ఒక పెద్ద సిపెక్ అని ఒక పెద్ద ప్రాజెక్టు, $50 బిలియన్ ప్రాజెక్ట్ అది. అది డైరెక్ట్గా గ్వాదర్ పోర్ట్ అంటే కరాచీ పోర్ట్ ఏదైతే ఉందో ఆ కరాచీ పక్కన కొంత దూరంలో గ్వాదర్ పోర్ట్ అని ఒకటి ఉంది. దానికి పెద్ద హైవే అది. సో చైనా నుంచి ఏదైనా సపోర్ట్ రావాలన్నా దాని నుంచి రావాలి. అలాగే ఇక్కడి నుంచి ఏమన్నా పంపించాలన్నా కూడా అది. చైనా వాడు అది ఎందుకు వేసుకున్నాడు అంటే వాడి ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి వేరే దేశాలకి. ఇంతకుముందంతా సీ రూట్లో మొత్తం తిరుక్కొని రావాలి, ఈ రూట్ కనుక వస్తే మనకి ఈజీగా ఈ పోర్ట్ నుంచి మిగతా చోటికి వెళ్ళిపోవచ్చు అని వాళ్ళు దీన్ని అన్ని బిలియన్ డాలర్లు పెట్టి చేసుకున్న ప్రాజెక్ట్ అది.
ఈజీ పాత్వే ఉంటుంది.
ఇప్పుడు ఆ గ్వాదర్ పోర్ట్కి సంబంధించి కనుక బ్లాక్ అయితే, అంటే పైకి వెళ్ళడం కానీ కిందకి రావడం కానీ బ్లాక్ అవ్వాలంటే కింద నుంచి బ్లాక్ చేయాలంటే సీ మార్గంలో మన ఐఎన్ఎస్ విక్రాంత్, బాహుబలి ఇటువంటివి పెట్టారు. పైన బ్లాక్ చేయాలి అంటే గిల్గిట్ బల్టిస్తాన్ అని ఇప్పుడు మన భారత మ్యాప్లో మీరు చూస్తే పైన తలలాగా ఉంటుంది కదా, నిజానికి యాక్చువల్గా తల కొట్టేసినట్టు ఉంటుందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ పైన ఆ పర్టికులర్ పార్ట్ ఏదైతే ఉందో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అది గిల్గిట్ బల్టిస్తాన్ అది దాని పేరు, ఇప్పుడు బలిస్తాన్ అని కూడా అంటున్నారు దాన్ని. ఆ గిల్గిట్ బల్టిస్తాన్లో ఒక పర్టికులర్ పార్ట్లో అది డైరెక్ట్గా వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ని కలుస్తుంది. సో ఈ పార్ట్ని కనుక అట్లీస్ట్ మనం మొత్తం కాకపోయినా ఈ పార్ట్ వరకు మనం కనుక తీసుకోగలిగితే డైరెక్ట్గా మనకి ఆఫ్ఘనిస్తాన్కి యాక్సెస్ వస్తుంది. కాకపోతే దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇదే రోడ్లో ఈ మనం ఇట్లా ఇటు వెళ్తే ఆఫ్ఘనిస్తాన్, ఇలా పైకి వెళ్తే చైనా. సో ఈ రోడ్డుకి ఇది కరెక్ట్గా ప్లస్ గుర్తులాగా వెళ్తుంది అనమాట. అడ్డంగా వెళ్తే మన ఇండియా నుంచి అడ్డంగా వెళ్తే దాన్ని ఆ రోడ్డుని క్రాస్ చేసుకొని వెళ్తే ఆఫ్ఘనిస్తాన్ వస్తుంది.
క్రాస్ ఓవర్ చేస్తుంది
ఈ రోడ్డు ఇప్పుడు అడ్డంగా ఉంది. ఇది కనుక చేసుకుంటే చైనాకి దీనికి మధ్య ఉన్న ఆ సిపెక్ని మనం ఆపచ్చు. అండ్ చైనా వాడు కూడా ఎటువంటి భారత అనుమతి తీసుకోకుండా దాంట్లో రోడ్డు వేసుకున్నాడు.
కట్టడాలు.
ఎందుకంటే that is our property. Pak occupied Kashmir Indian property. శాంతి కోసం మనం ఆగాం తప్ప ఇంకా వేరే ఏం లేదు. మన ఇండియాకి ఏ రకమైన ఇది లేకుండా వాడు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు పాకిస్తాన్ వాడు చైనాకి ఎట్ట దానం చేస్తాడు దాన్ని? So whatever situation may come, అది మనం తీసుకోవాల్సిన పార్ట్. ఇలాంటివి కొన్ని స్ట్రాటజిక్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు కాశ్మీర్ వాళ్ళు ఆజాద్ కాశ్మీర్ అంటారు.
అవును
ఇప్పుడు ఈ సోన్మార్గ్, గుల్మార్గ్, ఈ గుల్మార్గ్ ఉంది కదా, మీరు గుల్మార్గ్ మీరు వెళ్ళారని చెప్పారు కదా, ఆ గుల్మార్గ్కి కరెక్ట్గా జస్ట్ మీకు ఆ స్నో నుంచే కనబడుతుంటుంది పాకిస్తాన్ వాళ్ళ అవుట్ పోస్టులు.
అవును, ఎగ్జాక్ట్లీ, అవును.
సో ఆ బార్డర్ ఏదైతే ఉందో దాన్ని దాటంగానే మీకు ఆజాద్ కాశ్మీర్ అనమాట అవంతా కూడా. ఈ కొంచెం చిన్న పార్ట్ కంపేర్ చేస్తే గిల్గిట్ బల్టిస్తాన్కి. బట్ ఈ పార్ట్లో కూడా మనం కొన్ని కొన్ని తీసుకోవడం వల్ల చాలా రూట్స్ భారతదేశంలో వందల వందల కిలోమీటర్ల దూరం దగ్గర అయిపోద్ది మనకి కొన్ని కొన్ని చాలా ఇంపార్టెంట్ కీలకమైన ప్రదేశాలని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా కీలకమైన టార్గెట్స్ని మన వాళ్ళు లాస్ట్ టైం కూడా వార్లో తీసుకున్నారు. కానీ తర్వాత శాంతి సంతోషం అని చెప్పి ఇచ్చేయడం అనేది జరుగుతుంటుంది. నెహ్రూ గారు కావచ్చు, ఆయన కూతురు ఇందిరాగాంధీ కావచ్చు, ఇద్దరు కూడా ఆల్మోస్ట్ తీసుకున్నట్టే తీసుకొని, నెహ్రూ గారు చేసిన పని ఏంటి, కాశ్మీర్ మనకు రాసి ఇచ్చేసాడు ఆ రాజు, తీసుకోండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
హరి సింగే రాసి ఇచ్చేసినప్పుడు కాశ్మీర్ మొత్తం మంది కదా, కొంచెం కొట్టి ఇంకా చాలా ఆపేయండి శాంతి శాంతి అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆ దెబ్బతో అప్పటి నుంచి ఇప్పటిదాకా రావణ కష్టంలాగా మండుతూనే ఉంది. అదేదో మొత్తం ఒకటేసారి తీసుకుని ఉంటే అయిపోయి ఉండేది కదా.
హ్మ్.
అలాగే 1971 వార్లో మనం గెలిచినప్పుడు అక్కడ ఈ పర్టికులర్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. తర్వాత మళ్ళీ శాంతి శాంతి అని చెప్పి మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. బట్ కొన్ని కొన్ని స్ట్రాటజిక్గా మన మిలిటరీ వాడు అట్టే పట్టేసుకున్నారు. మీరు ఇప్పుడు లే లడక్ సైడ్ వెళ్తే తుక్ తుక్ అని ఒక ప్లేస్ ఉంటుంది.
హ్మ్.
అది ఆ టైంలో నిజంగానే ఆ పేరు ఎలా పెట్టారో కానీ పాకిస్తాన్ వాళ్ళని తుక్కు తుగ్గా కొట్టి ఆ ఊరిని మన వాళ్ళు శృతిలో కలిపేశారు.
హ్మ్.
సో ఇలా ఫస్ట్ టార్గెట్లు పెట్టుకున్న తర్వాత ఈసారి మాత్రం తిరిగి ఇచ్చే ప్రసక్తే లేదు. ఏంటంటే చిన్న చిన్న ఊళ్ళు కూడా ఇచ్చేయడానికి వెళ్తుంటారు వాళ్ళు. ఇంత పెద్ద పార్టీ పెట్టుకొని అది ఇన్నాళ్ళు పెట్టుకున్నారు, 70 ఏళ్ళ నుంచి పెట్టుకున్నారు, ఎవడు అడగట్లేదు కదా అని చెప్పి అరాచకం చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఒకడు వచ్చాడు మోడీ, గట్టిగా ఇస్తాడు ఖచ్చితంగా ఈసారి మాత్రం అవి తీసుకొని తీరాల్సిందే అనేది అందరి కోరిక.
హ్మ్.
అండ్ టెర్రరిస్టులకి పడే శిక్ష అది అఫ్కోర్స్ వాళ్ళని ఎవరు, వాళ్ళు కనుక దొరికితే వాడికి నా నోట్లో మాటలు రావు, చేయాల్సినవన్నీ జరగాల్సినవన్నీ జరుగుతాయి వాడికి సన్మానాలన్నీ, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
యెస్. హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా ఒక రకంగా దీన్ని రాజకీయాలు చేయొద్దు అనుకుంటున్నప్పటికి కూడా ప్రతిసారి రాజకీయపరమైనటువంటి ఒక అంశం వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి సరైనటువంటి ఒక పర్సన్ వచ్చాడు, అది మోదీ అనుకున్నప్పుడు, మోదీ రాజకీయంగా తన లాభం కోసమే ఇలాంటి వాటిలో ఉంటాడు. పుల్వామా అటాక్ అక్కడ ఏదో అయింది, తనకు అనుగుణంగా మలుచుకున్నారు. ఇప్పుడు ఈ అటాక్ అయింది, తనకు అనుగుణంగా మలుచుకుంటారు. లేదు ఎలక్షన్స్‌కి ముందే ఇలాంటిదేదో అవుతుంది, ఆర్మీ మీద ఎప్పుడూ ఏదో ఒక అటాక్ అవుతుంది, అదన్నిటినీ వీళ్ళు తమకు తగ్గట్టుగా కన్వర్ట్ చేసుకుంటారు అనేటువంటి ఈ వాదనలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఒపీనియన్స్ అనేవి ఉంటాయి కదా.
అవును, ఇది జనరల్గా ఇప్పుడు కనుక ఎలక్షన్ టైం అయిందనుకోండి, అది ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అనుకోవచ్చు. ఇప్పుడు ఏ ఎలక్షన్లు ఉన్నాయి అవి దానికోసం ఇది చేస్తారనుకో.
బీహార్లో అవుతున్నాయి.
మీరు ఇప్పుడు నేషనల్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు జనరల్గా పాకిస్తాన్లో కానీ ఇండియాలో కానీ ఏదో ఒక చిన్న టెన్షన్ దొరికినా కూడా దాన్ని పెద్ద చేసి, ఎందుకంటే అక్కడ ఓట్లు బాగా పడతాయని చెప్పి వాళ్ళైనా జనరల్గా ఇక్కడైనా అలాంటిదే జరుగుతుంది అనేది పొలిటికల్ ఎక్స్పర్ట్స్ చెప్పే పని.
అవును. పెద్ద బ్లో అప్ చేసి.
కానీ ఇప్పుడు బీహార్లో జరిగే ఎలక్షన్స్ కోసం ఇది చేస్తారని చెప్పి అయితే నేను ఖచ్చితంగా అనుకోను. అండ్ వస్తే పొలిటికల్ మైలేజ్ వస్తే రానివ్వండి, ఆయనకి పేరు వస్తే రానివ్వండి, ఆయన పేరు కోసం చేస్తున్నాడా ఇంకోటి కోసం చేస్తున్నాడా అనేది పాయింట్ కాదు.
హ్మ్.
జరగాల్సింది జరగాలి.
అవును.
జరగాల్సింది ఏంటి? ఎప్పటి నుంచో పెండింగ్ ఉండిపోయిన పీఓకేని మీరు తీసుకోవాలి. కనీసం పీఓకేలో ఇప్పుడు స్ట్రాటజిక్గా ఇంపార్టెంట్ అయినా తీసుకొని చూపించండి. ఊరికే మాటలు కాదు, మాటలు కాదు. ఇప్పుడు మనం డిఫెన్స్ మీద చాలా బడ్జెట్ పెడుతున్నాం.
అవును.
ఎంత బడ్జెట్ అంటే అది నిజంగా జనాలకి పెడితే అది ఇంకో రకంగా దేశం డెవలప్ అవుతుంది.
డెవలప్ అయిపోయేది.
But having said that okay, కానీ పాకిస్తాన్ వాళ్ళు అది కూడా బెటర్. ఎక్కడ పాకిస్తాన్లో ఇప్పటిదాకా ఆ జీలం నది మీద కానీ ఆ చీనాబ్ నది మీద కానీ ఎక్కడ ఒక డ్యామ్ కట్టుకున్న దీన్ని కూడా పోలేదు వాళ్ళు.
అవును.
వస్తే వస్తే పారితే పారితే పోతే అరేబియా సీలో కలిసిపోతే తప్ప వీళ్ళు చేసేది ఏముండదు. కానీ ఈసారి మాత్రం ఆ స్ట్రాటజిక్ లొకేషన్స్ని మనం తీసుకుని తీరాల్సిందే. అది చేస్తే నిజంగా ఈ ఏవైతే చెప్పారు ఇప్పుడు దాకా ఇవన్నీ పటాపంచలు అయిపోతాయి. మోడీ గారు ఓన్లీ దీనికోసమే చేస్తున్నారు, ఎలక్షన్ స్టంట్ కోసమే చేస్తున్నారు.
పవర్ మాంగరింగ్ అనేది ఉంది. యాహ్!
ఇప్పుడు ఇదివరకు ఇట్లా లేదు మా పరిస్థితి, చాలా గట్టిగా ఉంది. ఇండియాకి ఉన్న మిలిటరీ బేస్ కానీ ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ చాలా చాలా గట్టిగా ఉన్నాయి. It's on par with China చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
సో పాకిస్తాన్ వాళ్ళు ఏ రకంగానూ కూడా మన ముందు నిలబడలేని పరిస్థితి. చాలామంది అక్కడి నుంచి బార్డర్ నుంచి చాలా పోస్టులు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. సరే, ఇవాళ కొన్ని కొన్ని చోట్ల బేసికలీ జరిగేది అది ఆ రాజౌరి పూంచా జిల్లాలోనే ఎప్పుడు ఆ ఫైరింగ్ జరుగుతుంటుంది తప్ప, అది పక్కన పెడితే చాలా చోట్ల ఇంకా స్ట్రాటజిక్ లొకేషన్స్ మనం హస్తగతం చేసుకోవాల్సిన టైం వచ్చింది. మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి అయితే మరి మళ్ళీ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మళ్ళీ ఇటువంటి బలమైన నాయకుడు ఎప్పుడు వస్తాడో ఉన్నప్పుడే రేపు ఉండగానే ఇల్లు చక్కబెట్టేయాలి.
హ్మ్.
అదే నా పాయింట్. సో ఖచ్చితంగా పీఓకేకి సంబంధించిన చాలా కీలకమైన ప్రదేశాలు మనం హస్తగతం చేసుకోవడానికి ఇప్పుడున్న మిలిటరీ సిచ్యువేషన్ కావచ్చు, అలాగే ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న దరిద్రమైన సిచ్యువేషన్ కూడా మనకి హెల్ప్ అవుతుంది. వాళ్ళకి అక్కడ వాళ్ళ ఆర్మీలోనే చాలా లొకలొకలు ఉన్నాయి.
హ్మ్. అవును.
సో
చాలా రాజీనామాలు కూడా అవుతున్నాయని, యుద్ధానికి మేము వెళ్ళలేము అనేది అస్త్ర సన్యాసం చేసినటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది చాలా మందిలో.
అవును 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 అవును. దీనికి కారణం అక్కడ ఒకటి తుప్పు పట్టిపోయిన గనులు కావచ్చు, ఎయిర్ క్రాఫ్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వీటికి సర్వీసింగ్ లేకుండా ఇప్పుడు వెళ్ళి ఇరుక్కునే పరిస్థితిలో చాలామంది లేరు. దీనికి తోడు అక్కడున్న ఆర్మీ మేజర్ ఎవరైతే ఉన్నాడో మునీర్, ఆయన 3 ఏళ్ళు అయిపోతే ఆయన దిగిపోవాలి.
మునీర్. హ్మ్.
వీళ్ళకి ఏంటంటే బలవంతంగా ఎట్లాగైనా సరే దాంట్లో ఇంకా పదవి అంటే కొంచెం సాగించాలి అనే కోరికలతో ఏం చేస్తారంటే సరే ఎక్స్టెండ్ చేద్దాం అన్నట్టుగా చాలామంది అంతకుముందు చేస్తున్నారు. ఒకటి 10 ఏళ్ళు కూడా చేశాడు. కానీ కిందగా కాసుకొని కూర్చో ఉంటాడు, ఒరే నువ్వు పోతే నేను వస్తా, నేను వస్తా.
వాడు పోతే నేను రావాలి.
సో ఆయనకి నచ్చదు కదా. సో ఈ టైంలో వాళ్ళు తిరగబడలేం, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి.
ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది.
సో అవి ఉన్నాయి. దీంతో పాటు చాలా పెద్ద ఇదేంటంటే మనం అనుకుంటున్నట్టుగా పాకిస్తాన్ ఒక దేశం కాదు. నిజం చెప్పాలంటే ఒక 4 దేశాలు.
హ్మ్.
పాకిస్తాన్ is 4 nations. ఈ 4 నేషన్స్ అది ఎలా అంటే, ఒకటి బెలూచిస్తాన్ ఒకప్పుడు సపరేట్ దేశంగానే ఉండే, కానీ తర్వాత ఇండియా పాకిస్తాన్ సపరేట్ అయిపోయిన తర్వాత కూడా ఆ బ్రిటిష్ వాళ్ళు ఎవరో చెప్పారట ఈ జిన్నాకి, ఏంటి వాడు సరిగ్గా పరిపాలించలేడు, పాపం చిన్నపిల్లవాడు నువ్వే చూసుకోవాలంటే పాపం ఈయన సైన్యాన్ని అంతా తీసుకెళ్ళి బలవంతంగా లాక్కొని బలవంతంగా అట్టే పెట్టుకున్నాడు.
అవును. నువ్వే చూసుకో.
అప్పటి నుంచి బెలూచిస్తాన్ వాళ్ళు ఎప్పుడు కూడా ఇంకా మేము ఇప్పటికీ అనుకోరు, వాళ్ళు బెలూచిస్తాన్ సపరేట్ దేశమే అనుకుంటారు. ఇకపోతే ఆఫ్ఘనిస్తాన్ ఈ రోజు దాకా పాకిస్తాన్ బోర్డర్లను గుర్తించట్ల. ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లు ఒకటి బెలూచిస్తాన్తో ఉంటుంది, ఇంకొకటి ఖైబర్ పఖ్తూన్ఖ్వా అని చెప్పి ఆ పైన పై ప్రాంతం అనమాట అది.
అవును.
ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉండే వాళ్ళందరూ కూడా పష్తూన్స్.
హ్మ్.
మేము మీరు మేము వేరు, ముస్లిమ్సే కానీ మీ తెగ వేరు, మా తెగ వేరు.
ముస్లింలు కాదు. అందులో ఇంకొక సెక్ట్.
మేము 5,000 సంవత్సరాల నుంచి మా పష్తూన్స్ ఉన్నారు అని చెప్పి వాళ్ళు దానికే ప్రైడ్ తీసుకుంటారు, వీళ్ళతో కలవరు.
హ్మ్.
ఈ మనం అనుకుంటున్న ఈ పాకిస్తానీ ఆర్మీ కానీ ఈ కంట్రోల్ అంతా ఎవరిదంటే పంజాబ్. పాకిస్తాన్లో కూడా మన ఇండియాలో ఉన్నట్టే ఒక పంజాబ్, ఒక గుజరాత్, ఒక రాజస్థాను, ఒక హైదరాబాద్.
ఒక పంజాబ్, ఒక హైదరాబాద్, ఒక హైదరాబాదు. హ్మ్.
హైదరాబాద్ అంటే అది సింధు ప్రాంతం, అది ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అయితే పాకిస్తాన్లో ఉన్న పంజాబ్లో ఉన్న వాళ్ళే బాగా బలవంతమైన నాయకులు. అక్కడ పంజాబీతో పాటు ఉర్దూ కూడా మాట్లాడతారు, బట్ ఉర్దూనే వాళ్ళు అఫీషియల్గా చేసేసి ఇది చేస్తుంటారు. ఈ పంజాబ్ మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ కూడా, ఇప్పుడు సింధు ఉంది, ఇప్పుడు మన హైదరాబాద్ అన్నాం కదా, ఈ హైదరాబాద్ ఉన్న ప్రాంతం సింధు. సింధు దేశం కావాలని ఎప్పటి నుంచో డిమాండ్ అక్కడ.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే వాళ్ళు చాలా క్లియర్ కట్గా మేము వాళ్ళ మతం కూడా అప్పట్లో సూఫిజం అని చెప్పి పట్టుకొచ్చారు. ఆ సూఫీ కల్చరు ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. అండ్ దాంట్లో ఎక్కువ హిందూస్ ఉండేవాళ్ళు ఒకప్పుడు.
హ్మ్.
సింధు అంటే మీకు భారతదేశానికి పేరు రావడానికి కారణమే సింధు.
సింధు నది.
ఆ సింధు ప్రాంతం మనకి జనగణమనలో కనబడుతుంది తప్ప, పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా అంటే సింధు ఎక్కడుంది? మన హైదరాబాద్లో సింధు కాలనీ ఉంది, కానీ సింధులో హైదరాబాద్ ఉంది అక్కడ.
అవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో ఆ ప్రాంతం అంతా కూడా నిజంగా చెప్పాలంటే హిందువుల డామినేషన్ ఉన్న ప్రాంతం ఒకప్పుడు. అండ్ అలాగే అక్కడున్న వాళ్ళందరూ కూడా మేము వేరు, మీరు వేరు, మాకు వేరే దేశం కావాలని పోరాడుతున్నారు చాలా రోజుల నుంచి. ఇకపోతే సింధు ఒకటి, బెలూచిస్తాన్ ఒకటి, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, వీళ్ళు ఇలా ముగ్గురు సపరేట్ సపరేట్గా కావాలనే కోరుకుంటున్నారు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ సైనికులు ఆ బోర్డర్ల దగ్గరికి వెళ్ళి ఇది చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి సహాయ సహకారాలు కూడా అందట్ల.
నాన్ కోఆపరేషన్.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, పోండి పోండి, ఇక్కడ కూర్చొని కాలు చవతలు పడేస్తాం పోండి అని చెప్పి అక్కడ నాన్ కోఆపరేషన్ గట్టిగానే ఉంది వాళ్ళు.
హ్మ్.
ఇంకోటి ఏదో కూడా ఉంది ఒక డిమాండ్.
వెరీ రీసెంట్‌గా బలూచిస్తాన్‌ని సెపరేట్ దేశంగా ప్రకటించమని ఒక ట్రైన్ హైజాక్ చేశారు కదా! అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు.
అవును అవును,
అక్కడ ఎంతమంది ప్రయాణికుల ప్రాణాలు పోయాయో ఇప్పటికి కూడా పాకిస్తాన్ లెక్కలు చెప్పలేదు. బట్ ఆ తీవ్రవాదుల్ని మాత్రం మేము మట్టు పెట్టామనేది ఆర్మీ చెప్పుకుంది అంతే.
పాకిస్తాన్ వాళ్ళమ్మ హిట్లర్ తర్వాత వీడే. ఎందుకు చెప్తున్నా అంటే గోబెల్స్ ప్రచారం అని మీరు వినే ఉంటారు.
హ్మ్.
గోబెల్స్ ప్రచారం అంటే ఏంటంటే ఏమీ లేకపోయినా కూడా మేము అది చేసేసాం ఇది చేసేసాం అని చెప్పి డప్పాలు కొట్టేసుకుంటూ ఉంటారు చూసారా.
హిట్లర్ దగ్గర ఒక మినిస్టర్ ఎవడో ఉండేవాడు, గోబెల్ వాడి పేరు.
గోబీ.
వాడు చేసే ప్రచారాలు అనమాట, వాళ్ళు ఓడిపోతున్నారు కానీ ఇగో మేము 10 మందిని కూల్చేసాము, 10 ఫ్లైట్లు కూల్చేసాము, మనం విక్టరీ సాధించేసాము అంటే జనాల్లో ఒక స్థైర్యం నింపడం కోసం, ఆర్మీలో నింపడం కోసం, ఏమి జరగకపోయినా కూడా గెలిచేస్తున్నాం అనే ఫీలింగ్ తెప్పించడం వల్ల వాళ్ళకు ఒక ఇదనమాట.
హ్మ్. హ్మ్.
అలాంటి ప్రచారాలు చేయడంలో పాకిస్తాన్ దిట్ట.
ఆత్మవిశ్వాసం కోల్పో.
సో వాళ్ళ తర్వాత వీళ్ళే అన్ని అబద్ధాలు.
హ్మ్.
మీరు యాక్చువల్గా బెలూచిస్తాన్ సైడ్ పోతే అక్కడ ఇండియా జెండాలు ఎగురుతుంటాయి, అక్కడ మోడీ కటౌట్లు ఉంటాయి, ఓ రేంజ్లో ఉంటుంది అక్కడ, అదొక మినీ ఇండియాలో ఉంటుంది అక్కడ.
హ్మ్. అవును. మీరు మాకొచ్చి హెల్ప్ చేయండి, మా సెపరేట్ దేశంగా ప్రకటించండి అని మోదీని వేడుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి.
అవును అవును. అండ్ వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు క్లెయిమ్ చేసేది కూడా ఇండియా వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళని పంపించి, అంటే డైరెక్ట్గా పాకిస్తాన్లోకి ఇటు వెళ్ళరు, ఇటు ఇరాన్ లేకపోతే అటు సైడ్ నుంచి వచ్చి వీళ్ళకి సహకారాలు అందిస్తున్నారు అని చెప్పి వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు చెప్తున్నారు.
హెల్ప్ చేస్తున్నారు. అటు నుంచి వెళ్తున్నారు.
అది ఎంతవరకు నిజం మనకు తెలియదు. బట్ నిజంగానే ఒకప్పుడు బంగ్లాదేశ్ని కూడా లిబరేట్ చేసాం మనం.
హ్మ్.
పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ సపరేట్ అయిపోయింది. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళ అరాచకాలు దాష్టికాలు తట్టుకోలేక వాళ్ళు, తప్పేం లేదు, ఒక వాళ్ళు కోరుకుంటున్నారు దేశం. మేబీ బెలూచిస్తాన్ కూడా సపరేట్ కావాలని కోరుకుంటున్నారు. కాకపోతే మన వాళ్ళు ఏంటంటే ఓకే మనకెందుకు ఇప్పుడు వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్ వాళ్ళు చేసుకుంటారు కదా అని అనుకునేవాళ్ళు.
అది వాళ్ళ దేశం కదా! వాళ్ళ సమస్యలు కదా!
బట్ మన ఇంటర్నల్ మ్యాటర్లో వేలు పెడితే మనం వేలు పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
బట్ లిటరల్లీ ఈ భారత ఉపఖండంలో ఒక పీస్ రావాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ అనే దానికి నిజమైన అవకాశం ఏంటో మనం చూపించాలి. సో బెలూచిస్తాన్ నీది కాదురా, ఖైబర్ పఖ్తూన్ఖ్వా నీది కాదురా, నీది కేవలం ఈ పంజాబ్ మాత్రమేరా, కాశ్మీర్ నీది కాదు.
హ్మ్.
ఇందాక చెప్పాల్సిన నాలుగో రాష్ట్రం కాశ్మీర్.
కాశ్మీర్.
సో ఇలా కాశ్మీర్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బెలూచిస్తాన్ అండ్ సింధ్, ఈ నాలుగు దేశాలు సపరేట్గా అనుకుంటారు. ఈ పంజాబ్ ఒక్కటే నీది, దీన్ని పట్టుకొని ఏం చేస్తావు ఏడు. వీటిని సపరేట్ చేయడానికి కూడా మనం కూడా, నేను అంటున్నాను, ఒక చొరవ చూపించి అక్కడ ఉండే ప్రజలకు మన సహాయ సహకారాలు అందించి వాళ్ళకి మోరల్గా, ఎమోషనల్గా, వీలైతే కొంత ఫైనాన్షియల్గా ఇవి చేస్తే ఖచ్చితంగా ఇది ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు S-400 తీసుకొచ్చి బోర్డర్ దగ్గర పెట్టారు, మన బోర్డర్ దగ్గర పెట్టారు. ఇటువంటిది ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో కూడా పెట్టండి, ఇటువంటిది బెలూచిస్తాన్ బోర్డర్లో కూడా పెట్టండి, బాగుంటుంది కదా.
హ్మ్. అవును. ఇంత
వాడు అప్పుడు అటు పోవాలా ఇటు పోవాలా అది. సో మేబీ అతి త్వరలో నాకు తెలిసి ఒక రాబోయే 5 ఏళ్లలో మనం పాకిస్తాన్ ముక్కలవడం గ్యారంటీగా చూస్తాం.
హ్మ్.
2 ఏళ్లలో చూసినా ఆశ్చర్యపోకర్లేదు. అది
సో, అంతకంటే ముందు మన కాశ్మీర్ మనకు రావాలి అని కోరుకుంటున్న వాళ్ళ నంబర్ రోజు రోజుకి పెరిగిపోతోంది.
చాలా. అవును అవును. అయ్యో మన కాశ్మీర్ మనకి రావాలని కోరుకోవడం మనం చేయడం కాదు, అక్కడ ఉండేవాళ్ళు POKలో ఉండేవాళ్ళు కూడా ఇండియాలో కలవడానికి తహతహలాడుతున్నారు.
ఆ! అక్కడున్న వాళ్ళు కూడా.
ఎందుకంటే బాబోయ్ బాబోయ్ ఈ దరిద్రం మాకు వద్దు బాబోయ్, మేము తట్టుకోలేకపోతున్నాం బాబోయ్ అని చెప్పి.
రోజు రోజుకి అరాచకాలు, రక్తపాతం, ఆకలి కేకలు.
ఏముంది అక్కడ?
అదే అండి, ఇక్కడ ఉండే వాళ్ళకి బోల్డెన్ ఆప్షన్స్ ఉన్నాయి. సాఫ్ట్వేర్లో పనిచేస్తావు, ఇండస్ట్రీస్లో పనిచేస్తావు. అక్కడ కేవలం ఒకటే ఆప్షన్, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లో చేరడం, సూసైడ్ బాంబులు అవ్వడం.
తుపాకులు పట్టుకొని తిరగడం.
ఎవరికి కావాలండి? అందరికీ కూడా పీస్ కావాలి. ఇనిషియల్గా ఏదో కొంత హడావిడిగా అనిపించవచ్చు, వాళ్ళ గన్నులు పట్టుకోవడం హీరోయిజంగా అనిపించి ఉండొచ్చు కొంతమంది. కానీ వాళ్ళ తండ్రులు పోయి తాతలు పోయి ఈ మూడో జనరేషన్లో కూడా మనకి ఎందుకురా ఈ దరిద్రం అని చెప్పి ఆ తల్లులందరూ కూడా వద్దురా బాబు అని చెప్పి పిల్లల్ని చదువు వైపు పంపిద్దామని చెప్పి అక్కడ ఉండే ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ మన వాళ్ళని పెళ్లి చేసుకుని, హిందువులైనా సరే ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకుని బతుకుదాం అనుకుంటున్న స్టేజ్లో ఉంది పాకిస్తాన్ ఇప్పుడు.
ఇప్పుడు మన భారతదేశం మీద ఎంత అయితే విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారో, ఇంకో రకంగా మతపరంగా ఒక మౌఢ్యాన్ని, ఇంత చేసి ఇంతమందిని చంపండి, జన్నత్ మీకోసం ఎదురు చూస్తుంది, అక్కడ ఇంతమంది వీళ్ళు వీళ్ళు మీకోసం ఉంటారు అని.
మన ఇంటర్ మ్యాటర్లో వేలు పెడితే మనం వేలు పెట్టాల్సి వస్తుంది. బట్ లిటరల్లీ ఈ భారత ఉపఖండంలో ఒక పీస్ రావాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ అనేదానికి నిజమైన అవకాశం ఏంటో మనం చూపించాలి. సో బెలూచిస్తాన్ నీది కాదురా, ఖైబర్ పఖ్తుంఖ్వా నీది కాదురా, నీది కేవలం ఈ పంజాబ్ మాత్రమేరా, కాశ్మీర్ నీది కాదు. ఇందాక చెప్పాల్సిన నాలుగో రాష్ట్రం కాశ్మీర్.
కాశ్మీర్.
సో ఇలా కాశ్మీర్, ఖైబర్ పఖ్తుంఖ్వా, బెలూచిస్తాన్ అండ్ సింధ్, ఈ నాలుగు దేశాలు సపరేట్గా అనుకుంటారు. ఈ పంజాబ్ ఒక్కటే నీది, దీన్ని పట్టుకొని ఏం ఏడుస్తావు ఏడు. వీటిని సపరేట్ చేయడానికి కూడా మనం కూడా, నేను అంటున్నాను, ఒక చొరవ చూపించి అక్కడున్న ప్రజలకు మన సహాయ సహకారాలు అందించి వాళ్ళకి మోరల్గా, ఎమోషనల్గా, వీలైతే కొంత ఫైనాన్షియల్గా ఇది చేస్తే ఖచ్చితంగా ఇది ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు S-400 తీసుకొచ్చి బోర్డర్ దగ్గర పెట్టారు, మన బోర్డర్ దగ్గర పెట్టారు. ఇటువంటిది ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో కూడా పెట్టండి, ఇటువంటిది బెలూచిస్తాన్ బోర్డర్లో కూడా పెట్టండి, బాగుంటుంది కదా. వాడు అప్పుడు అటు పోవాలా ఇటు పోవాలా అది.
అవును, ఇంత అవును.
సో మేబీ అతి త్వరలో నాకు తెలిసి ఒక రాబోయే 5 ఏళ్లలో మనం పాకిస్తాన్ ముక్కలవడం గ్యారంటీగా చూస్తాం. 2 ఏళ్లలో చూసినా ఆశ్చర్యపోకలేదు. అది
సో అంతకంటే ముందు మన కాశ్మీర్ మనకు రావాలి అని కోరుకుంటున్న వాళ్ళ నెంబర్ రోజు రోజుకి పెరిగిపోతుంది.
చాలా. అవును అవును. అయ్యో, మన కాశ్మీర్ మనకి రావాలని కోరుకోవడం మనం చేయడం కాదు, అక్కడ ఉండేవాళ్ళు, POKలో ఉండేవాళ్ళు కూడా ఇండియాలో కలవడానికి తహతహలాడుతున్నారు.
అక్కడున్న వాళ్ళు కూడా
ఎందుకంటే బాబోయ్ బాబోయ్ ఈ దరిద్రం మాకు వద్దు బాబోయ్, మేము తట్టుకోలేకపోతున్నాం బాబోయ్ అని చెప్పి.
రోజు రోజుకి అరాచకాలు, రక్తపాతం, ఆకలి కేకలు,
ఏముంది అక్కడ? అదే అండి, ఇక్కడ ఉండే వాళ్ళకి బోల్డెన్ ఆప్షన్స్ ఉన్నాయి. సాఫ్ట్వేర్లో పనిచేస్తావు, ఇండస్ట్రీస్లో పనిచేస్తావు. అక్కడ కేవలం ఒకటే ఆప్షన్, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లో చేరడం, సూసైడ్ బాంబులు అవ్వడం.
తుపాకులు పట్టుకొని తిరగడం.
ఎవరికి కావాలండి? అందరికీ కూడా పీస్ కావాలి. ఇనిషియల్గా ఏదో కొంత హడావిడిగా అనిపించవచ్చు, వాళ్ళ గన్నులు పట్టుకోవడం హీరోయిజంగా అనిపించి ఉండొచ్చు కొంతమందికి.
అవును.
కానీ వాళ్ళ తండ్రులు పోయి తాతలు పోయి ఈ మూడో జనరేషన్లో కూడా మనకి ఎందుకురా ఈ దరిద్రం అని చెప్పి ఆ తల్లులందరూ కూడా వద్దురా బాబు అని చెప్పి పిల్లల్ని చదువు వైపు పంపిద్దామని చెప్పి అక్కడ ఉండే ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ మన వాళ్ళని పెళ్లి చేసుకొని, హిందువులైనా సరే ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకొని బతుకుదాం అనుకుంటున్న స్టేజ్లో ఉంది పాకిస్తాన్ ఇప్పుడు. ఏమీ లేదు.
ఇప్పుడు మన భారతదేశం మీద ఎంత అయితే విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారో, ఇంకో రకంగా మతపరంగా ఒక మౌఢ్యాన్ని, ఇంత చేసి ఇంతమందిని చంపండి, జన్నత్ మీకోసం ఎదురు చూస్తుంది, అక్కడ ఇంతమంది వీళ్ళు వీళ్ళు మీకోసం ఉంటారు అనేటువంటి వాదన అంత మూఢంగా కూడా ఎలా నమ్ముతున్నారు అనేది.
ఒరే పిచ్చోడా, జన్నత్తేరా నువ్వు ఉన్నది, కాశ్మీర్ అంటేనే జన్నత్రా, అది ఎప్పుడు రా తెలుసుకుంటావు నువ్వు? భూతల స్వర్గం అది. మళ్ళీ దాన్ని సపరేట్గా ఇది కాదు ఇంకో జన్నత్ ఉంటుందని చెప్పి ఎక్కడ పోతావు? కెఫెన్లోకి పోతావు, సమాధి తప్ప ఇంక ఏమీ లేదు అక్కడ. సో వాళ్ళకి లేనిపోని ఇవన్నీ చెప్పి ఇది చేస్తారు పాపం, వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళు చేస్తారు. కానీ I think the trend has changed ఇప్పుడు. ఎందుకంటే at the end of the day ఎంత ఇది చేసినా ఇవన్నీ చేసి అంటే యూత్లో ఒక 14 ఏళ్ళ 15 పిల్లవాడికి ఇవి చెప్తే వాడు ఏదైనా రెచ్చిపోవచ్చు, కానీ ఆ చెప్పే ఒక 30-35 ఏళ్ళ వాడు ఎవడైతే ఉంటాడో వాడు ఖచ్చితంగా డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తాడు వాడికి. ఎందుకంటే వాడికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాడి చేసుకోవాలి, ఇవన్నీ కూడా వాడికి డబ్బులు ఉంటేనే జరుగుతుంది.
ఇంతమందిని రిక్రూట్ చేసుకోవాలి అనేది టార్గెట్లు ఉన్నాయి.
ఎప్పుడైతే ఈ డబ్బులు కట్ అయిపోతాయో వాడు ఇది ఆపేస్తాడు. సో అది అమెరికా ఆపేసింది.
ఇప్పుడు మనకు వైపే ఉన్నాము అని చెప్తోంది అమెరికా కూడా.
ఇప్పుడు మహా అయితే ఇంకేమన్నా సపోర్ట్ ఏమన్నా ఉందంటే చైనా దగ్గర నుంచి రావాలి. చైనా I don't think అంత సీరియస్ తీసుకోవట్లేదు దీన్ని.
ఈవెన్ తాలిబాన్లు కూడా వ్యతిరేకించారు, మొన్న జరిగిన దాన్ని ఖండించారు.
చైనా వాడి ఇంట్రెస్ట్ ఒకటి ఏంటంటే ఈ సీపెక్ని ప్రొటెక్ట్ చేసుకోవడం, దానికోసం వాడు ఏదన్నా చేయొచ్చు. అది దౌత్యపరంగా మాట్లాడుకొని సరే ఆ పర్టికులర్ ఏదైతే సీపెక్ రోడ్ అయితే కారకోరం హిల్స్ నుంచి లోపలికి వస్తుందో దానికి సంబంధించి దౌత్యపరంగానే మాట్లాడుకొని మనం ఒక ప్లస్ గుర్తులాగా ఒక జంక్షన్ పెట్టుకొని ఇంటర్నేషనల్ బోర్డర్ ఒకటి పెట్టుకొని సరే మీరు వెళ్ళండి మేము వెళ్తాం అన్నట్టు ఏదైనా చేసుకుంటే తప్ప మనకి ఆఫ్ఘన్ బార్డర్ రావడం అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే లేపేసినా ప్రాబ్లం లేదు అది.
కాకపోతే మనం మాత్రం